తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంటు జిల్లా అధ్యక్షులుగా నియమితులైన బీదా రవిచంద్ర యాదవ్ను కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కలిశారు. మంగళవారం హైదరాబాదులో రవిచంద్రాని మర్యాదపూర్వకంగా కలిశారు. పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. జిల్లా అధ్యక్ష పదవి బాధ్యతలు చేపట్టిన సందర్భంగా రవిచంద్రకు శుభాకాంక్షలు తెలిపారు. కావ్యతో పాటు కావలి నియోజకవర్గ టీడీపీ నేతలు కూడా బీదాను కలిసి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా కావ్య, బీదా సుదీర్ఘంగా రెండు గంటల పాటు పలు అంశాలపై చర్చించుకున్నారు. టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా తన మిత్రుడు ఎన్నిక కావడం చాలా సంతోషంగా ఉందని, ఆయన రాజకీయంగా పార్టీలో ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటున్నట్లు ఈ సందర్భంగా కావ్య వ్యక్తం చేశారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.